హాయ్ అండి, ఈరోజు కడాయి బిర్యానీ ఎలా చేయాలో చూద్దామండి. ఈ బిర్యానీ అయితే చాలా బాగా వచ్చిందండి, ఒకసారి చూడండి. చికెన్ అయితే మనం శుభ్రంగా నాలుగైదు సార్లు కడుక్కోవాలండి ఉప్పు వేసుకొని. ఆ తర్వాత చికెన్లోన కారం, పసుపు, ఉప్పు, పెరుగు, అలాగే అల్లం పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా కూడా వేసి మిక్సీ పట్టేసినామండి. అందుకే మన గ్రీన్ కలర్లో కనపడుతుంది. అలాగే మసాలా దినుసులు, చెక్క, లవంగ ఇలాంటివన్నీ ఆల్రెడీ నేను వేయించి పొడి చేసి పెట్టినానండి. తర్వాత మనం పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలిపి ఒక గంట సేపు మన ఫ్రిడ్జ్లో అయినా పెట్టచ్చు, లేకపోతే మనం మామూలుగా అయినా పెట్టుకోవచ్చండి, ఏం కాదు. మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా మామూలుగా పెట్టుకోవచ్చు, ఏం కాదు. పెరుగు అయితే కంపల్సరీ వేయాలండి. మనం పెరుగు వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది బిర్యానీ. బిర్యానీ చేసే ప్రతి వాళ్ళు పెరుగేస్తారు, కానీ తెలియని వాళ్ళకి అవన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి మనము. బాగా మనకి ముక్కలకి ఉప్పు, కారం, పెరుగు పట్టేలాగా, మసాలా పట్టేలాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాతనే మనం గంట సేపు అట్లనే పెట్టేసేయాలి. ఆల్రెడీ మనము స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసినానండి. ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడెక్కాక ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు మనకి ఎంత ఎక్కువగా ఉంటే అంత బాగా వస్తుందండి. బిర్యానీకి ఎప్పుడైనా ఉల్లిగడ్డలు ఎక్కువ పడతాయి కదా. మన కర్రీ కన్నా బిర్యానీకి ఉల్లిగడ్డలు చాలా ఎక్కువ తీసుకోవాలి. ఒక నాలుగైదు గడ్డలు లావు గడ్డలు తీసుకోవాలి, అట్లయితేనే బాగుంటుంది మనకు బిర్యానీ. దాన్ని బాగా గోల్డ్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఆ తర్వాత మనము ఉప్పు కారం కలిపి పెట్టిన ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ మనం ఉల్లిగడ్డలు ఎర్రగా అయినాక వేసుకొని బాగా కలుపుకోవాలండి. అలా ఉల్లిగడ్డలంతా బాగా కలసాలి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేయాలి.
కాసేపు మూత పెట్టి మగ్గనించాలండి. మనకి ఎంత బాగా మగ్గితే నీళ్ళు ఉంటాయి కదా, మనకి నీళ్ళన్నీ పైకి వచ్చేసి బాగా గ్రేవీగా వచ్చినప్పుడు అదంతా బాగా మనకి ఆ నూనెలోనే మగ్గిపోవాలండి. ఇట్లా నూనెలో మగ్గిపోతే చాలా బాగుంటుందండి. ఆ బిర్యానీకి అయితే టైం పడుతుందండి మనకి, ఎట్లయినా బిర్యానీ లేటే కదా అయ్యేది. మనము అడుగు అంటకుండా చూసుకోవాలండి. ఆల్రెడీ బియ్యము నానబెట్టి పెట్టినానండి గంట ముందే. బియ్యం అప్పుడప్పుడే వేసుకుంటే మనకి బాగుండదు, అందుకని గంట ముందే బియ్యం నానబెట్టాలి. మనకి బియ్యం నానబెడితేనే చాలా బాగా వస్తుందండి అన్నము. దాంట్లోకి కొంచెం చెక్క, లవంగ, యాలకి బుడ్డ, బిర్యానీ ఆకు వేసి మనం బాగా సగం వరకు ఉడికించుకోవాలి అన్నము. అన్నం ఉడికిన తర్వాత మనము సగం ఉడకాలండి. పూర్తిగా ఉడికితే మనం బిర్యానీలు వేసేలోపు మనకి చిరిగిపోతుంది కదా, అందుకని అట్లా వేయకూడదు. మామూలుగా సగం వరకే ఉడికించుకోవాలి అన్నము. మనకు ఆల్రెడీ అన్నం ఉడికిపోతుంది. ఆ తర్వాత మనం అన్నం అంతా వంచేద్దామండి. నీళ్ళని వంపిన తర్వాత మనము బిర్యానీలోకి, ఎందుకంటే ఇది కడాయి బిర్యానీ కదా, అందుకని కడాయిలోకే మనము ఇప్పుడు ఉడికించిన అన్నం వేసేయాలి. ఫస్ట్ మనము కొంచెం సగం చికెన్ పక్కన పెట్టేసి ఉన్న చికెన్లోకి మనం బియ్యం వేసేద్దామండి. అన్నము ఉడికిన అన్నము మనం దమ్ పెట్టినప్పుడే చాలా బాగా మంచి స్మెల్ వస్తుంది మనకి.
అలాగే ఉల్లిగడ్డలు కొత్తిమీర కూడా వేద్దామండి. మధ్యన మధ్యన ఇట్లా వేస్తే మనకి చాలా బాగా మంచి స్మెల్ వస్తుంది. ఫుడ్ కలర్ వచ్చేసి తక్కువ వేసుకోండి, కలర్ ఎక్కువ తినకూడదు కదా, అందుకని ఎప్పుడైనా సరే కలర్ తక్కువ వాడ వాడడం చాలా మంచిది హెల్త్కి. ఇంకా వాడకపోయినా కూడా చాలా మంచిదండి. అంటే మనం కలర్ కోసం వేసుకుంటాం కానీ ఫుడ్ కలర్ అంత మంచిది కాదు, తక్కువ వేసుకోండి ఏదైనా సరే. మనము అన్నం అంతా ఉడికించిన అన్నం అంతా వేసేసినాం కదండి. ఇప్పుడు మిగతా చికెన్ కూడా అందులోకి వేసేద్దాము. మనం బాగా నీట్గా అనుకొని కడాయి పైన, ఆ తర్వాత మళ్ళీ కొంచెం బియ్యము పైన వేసేద్దాము. ఆ సగం ఉడికించిన అన్నం ఉంది కదా మనకు, అదంతా పైన వేసేసి అందులో కొత్తిమీర కొంచెం పుదీనా వేసి బాగా మూత పెట్టాలి. మనకి ఇప్పుడు ఒక పది నిమిషాల వరకు ఇది బాగా మగ్గిపోవాలండి. మనకి చికెను అలాగే అన్నము బాగా మగ్గాలి. అప్పుడతనే మనం సిమ్లో పెట్టుకొని మగ్గబెట్టండి. అలాగే మనము ఒక పది నిమిషాల వరకు మగ్గబెట్టుకోవాలండి, కానీ సిమ్లో పెట్టుకోవాలి మనము. ఎక్కువగా మనం పెద్దగా మంట పెట్టినామంటే మనకు అడుగు అంటుతుంది కదా బిర్యానీ, అందుకని మనం స్లోలోనే పెట్టుకోవాలి. ఒకవేళ మనకి పెద్దగా స్టవ్ మంట వస్తుంది అనుకునే వాళ్ళకి ఎవరికైనా ఉంటే మనం అడుగున పెన్నం పెట్టేసేయండి. మన రొట్టె చేసే పెన్నం ఉంటుంది కదా, దాన్ని పెట్టేసి దానిపైన మనం మనం చేసే బిర్యానీ సర్వ్ అయినా సరే బాలైనా సరే ఏదైనా సరే పెట్టచ్చు. ఆ బిర్యానీ అయితే గుమగుమలాడే బిర్యానీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చూస్తే నోరు ఊరిపోతుంది కదా. మా ఇంట్లో అయితే అందరు బిర్యానీ చాలా ఇష్టంగా తింటారండి, చికెన్ బిర్యానీ అయినా మటన్ బిర్యానీ అయినా.
ఆల్రెడీ తినడానికి వేసుకుంటున్నామండి మేము. దీంట్లోకి కాంబినేషన్గా అలాగే పెరుగు పచ్చడి, చికెన్ పకోడా, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు అన్నీ. ఆల్రెడీ చికెన్ పకోడా కూడా ఇంట్లో చేసినదండి, బయట నుంచి తెచ్చినది కాదు. ఆల్రెడీ అన్నీ పెట్టేసినామండి, పెరుగు పచ్చడి అన్నీ. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.